Welcome to my channel. J C Prabhakar Reddy, J C Diwakar Reddy ఈ పేర్లు వింటే అనంతపురం రాజకీయాలు, అనంతపురంలో ఒకానొక దశలో మనం కనుక చూసినట్లయితే అనంతపురాన్ని రాజకీయంగా బాగా వేలారు. అలాగే జేసీ దివాకర్ రెడ్డి గారికి సంబంధించినటువంటి, ప్రభాకర్ రెడ్డి గారికి సంబంధించినటువంటి వాళ్ళు ట్రావెల్స్ బాగా పేరు ప్రఖ్యాతులు కూడా ఉన్నాయి. ఆ తర్వాత వార్తల్లో ఒక నిలిచిన విషయాలు కూడా మనం చూసాం. అయితే ఇటువంటి పరిస్థితిలో అంటే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఒక సంచలనమైనటువంటి కామెంటు ఒకరిని ఉద్దేశించి చెప్పడం జరిగింది. ఇంతటికీ ఏం చెప్పారు ఆయన అనేది కూడా మన ఈ వీడియోలో పూర్తిగా మీరు చూసినట్లయితే మీకు అర్థమైపోతుంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో బస్సుల కొనుగోలు విషయంలో నా కుటుంబ సభ్యులపైన తప్పుడు కేసులను పెట్టి జైలుకు పంపారు అనేసి కూడా ఆయన చెప్పుకొచ్చారు ప్రభాకర్ రెడ్డి. అయితే మమ్మల్ని ఇబ్బంది పెట్టినా ఎవరిని కూడా మేము వదిలిపెట్టేటువంటి ప్రసక్తే లేదు అనేసి కూడా ప్రస్తుతం ఆయన తెలుగుదేశం పార్టీ నేతగా, తాడిపత్రి మున్సిపల్ చైర్మన్గా జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఆయన ఉన్నారు. ఆయన హెచ్చరించారు కూడా. అయితే అనంతపురంలో ఆయన విలేకరులతో మాట్లాడిన సందర్భంలో తప్పుడు కేసులు పెట్టడానికి ప్రధానమైనటువంటి కారణం అంటే జేసీ దివాకర్ రెడ్డి గారికి, ప్రభాకర్ రెడ్డి గారికి సంబంధించినటువంటి ఈ బస్సులు వ్యవహారం, వాళ్ళ వ్యాపారాలకు సంబంధించి తప్పుడు కేసులు పెట్టడానికి ప్రధాన కారణం సజ్జల రామకృష్ణారెడ్డి, అప్పటి రవాణా శాఖ మంత్రిగా ఉన్నటువంటి పేర్ని నాని, అలాగే అధికారులు సీతారామాంజనేయులు, ఇంకా శివరాం ప్రసాద్లే కారణం అనేసి కూడా ఆయన చెప్పుకొచ్చారు. వీరంతా కూడా ఇప్పుడు పది రోజుల్లో నా బస్సులన్నీ కూడా మరమ్మతు చేయించాలి, న్యాయం జరగకపోతే నా కుమారుడు, కోడలు ఎస్పీ కార్యాలయం ఎదుట నిరాహార దీక్షలు చేస్తామనేసి కూడా చెప్పుకొచ్చారు. అలాగే నేను నా భార్య ఇక్కడ డీసీపీ కార్యాలయం ఎదుట కూడా ధర్నా చేస్తామనేసి కూడా ఆయన వార్నింగ్ ఇచ్చినట్టుగా కూడా చెప్పుకోవచ్చు. అంటే ధర్నా చేస్తామంటే ఒక రకంగా అదేదో హెచ్చరిస్తున్నామని అన్నట్టుగా కూడా మనం చెప్పుకోవచ్చు. అంటే ఈ విషయంలో ప్రభుత్వం ఒకవేళ ప్రభుత్వానికి అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం నారిగా నాయకుడిగా ఇక్కడ కొనసాగుతూ ఇప్పుడు ఆయన దీనిపైన పోరాటం చేస్తుంటే సరే, ఒకవేళ దీనివల్ల ప్రభుత్వానికి ఏమైనా చెడ్డ పేరు వస్తుందనుకుంటే నేను పార్టీకి కూడా రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నాననేసి కూడా JC Prabhakar Reddy గారు అయితే పేర్కొన్నాడు. అంటే ఈ రకంగా సజ్జల రామకృష్ణారెడ్డి, పేర్ని నాని, సీతారామాంజనేయులు వీళ్ళందరూ కూడా ఆయన యొక్క ట్రావెల్స్ పైన తప్పుడు కేసులు పెట్టి బనాయించి ఆ బస్సులన్నీ కూడా సీజ్ చేశారనేసి కూడా చెప్తున్నారు. ఆయన మొదటి నుండి కూడా చెప్తున్నారు, కానీ అప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఉన్నారు కాబట్టి ఆ సందర్భంగా ఆయన ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ అవేవి కూడా తప్పుడు కేసులు పెట్టినప్పుడు ఇంక సాక్ష్యాలన్నీ కూడా తారుమారయ్యేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఎన్ని చేసినా కానీ అప్పుడు ఆయనకు న్యాయం జరగలేదు. ఇప్పుడు టీడీపీ హయాంలోనైనా న్యాయం జరుగుతుందనే ఒక ఉద్దేశంతోనే ఆయన అటు రెండు చోట్ల కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు మరమ్మతు చేసి నాకు ఇవ్వాలంటూ కూడా, లేకపోతే మేము ధర్నాకి దిగుతామంటూ కూడా చెప్పుకొచ్చారు. మరి దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్, ఇక దీని నెక్స్ట్ ఫర్దర్గా వాళ్ళు నిజంగా అక్కడ ధర్నా చేస్తారా లేకపోతే వాళ్ళు ఆ మరమ్మతు చేసి ఇస్తారా అంటే అవి మరమ్మతు చేసి ఇచ్చేటువంటి అవకాశం లేదు. ఈయన ఏ విధంగా ముందుకెళ్తారు, దీనికి సంబంధించి మరింత సమాచారం ఎప్పటికప్పుడు మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాం. కాబట్టి కాబట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి.